అందరికీ నమస్తే అండి. నిన్న తుని సంఘటన అందరికీ గుర్తుంది. మనం నిన్నే మాట్లాడుకున్నాం, ఇలాంటి నీచుడికి కఠినమైన శిక్షలు పడాలి అని చెప్పేసి అని. ఇవాళ తెల్లారితే ఒక వార్త, చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పేసి అని ఒక వార్త. సరే, అఫీషియల్గా కూడా కన్ఫర్మ్ అయింది, మృతదేహం కూడా లభ్యమైందని చెప్పేసి అని వార్తాపత్రికల్లో కావచ్చు, టీవీల్లో కానీ వస్తున్న వార్త. అయితే ఇక్కడ అది అందరికంటే ఎక్కువగా బాధపడిపోయేది ఎవడరా అంటే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు. ఎందుకంటానంటే మాట, నిన్నటి వరకు ఏమని ప్రచారం చేశారు? రాష్ట్రంలో మహిళలకి భద్రత లేకుండా పోతుంది, ఇలాంటి నీచులకి కఠినమైన శిక్ష వేయాలి అని చెప్పేసి అని నిన్నటి వరకు మాట్లాడారు. ఇవాళ ఏమని ప్రచారం చేస్తున్నారంటే, ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. ఈరోజు పదకొండు గంటలకి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ఉందంట. ఆ ప్రెస్ మీట్ని డైవర్ట్ చేయడానికి కూటమి ప్రభుత్వం కావాలని చేసిన ఒక పన్నాగం అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. చదివి వినిపిస్తాను చూడండి వాళ్ళు వేసిన ట్వీట్లు మాట. ఇందాక నుంచి అవే ట్వీట్లు వేస్తున్నారు వర్షం బట్టి. బ్రేకింగ్ న్యూస్, నేను నేడు Jagananna press meet topic divert చేయడానికి ఇదొక కొత్త డ్రామా కాబోలు. తుని బాలిక అత్యాచారం కేసులో నిందితుడిగా ఉన్న thati narayan rao ఆత్మహత్య. తుని పట్టణ శివారులో కోమటిచెరువులో రాత్రి పదిన్నరకు దూకేసిన నిందితుడు. వాళ్ళు వేసే పోస్టులు అన్నమాట. మరి మిమ్మల్ని మనుషులు అనాలా, పశువులు అనాలా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజైనా కొత్తగా ప్రెస్ మీట్ పెడుతున్నాడా? లేదు. అనేక సందర్భాల్లో, చాలా సందర్భాల్లో పెట్టాడు. ఇందులో టాపిక్ డైవర్ట్ చేయడానికి ఏముంది? ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరిగినా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇలాంటి సంఘటనలు ఎప్పుడైనా జరిగినా ఇరవై నాలుగు గంటల్లోనే అదే చివరి రోజు అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు. చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. చేసిన నిందితులు ఎవడైతే నేరం చేసాడో, తప్పు చేసాడో వాడు ఇరవై నాలుగు గంటలలోపు చాలామంది చనిపోయారు. ఇద్దరు ముగ్గురు, రెండు మూడు సంఘటనలు కూడా గుర్తు మనకి. రీసెంట్గా కూడా జూలైలో కూడా ఒకడు పురుగుల మందు తాగి చచ్చిపోయాడు కదా, అనకాపల్లిలోనే ఎక్కడో. అదొక సంఘటన, ఇదొక సంఘటన. పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలో అనుకుంటా, కరెక్ట్గా ఇయర్ గుర్తులేదు కానీ ఇలాంటి సంఘటన ఒకటి జరిగితే అడవిలో ఎవరో లేని ప్రాంతంలో అడవిలో ఆ నిందితుడు చెట్టు కూరేసుకొని చనిపోయాడు. మనంతా కూడా చూసాం. అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయి, నేరస్తులు ఎలా భయపడతారనే దానికి ఒక చిన్న ఉదాహరణ అన్నమాట. దీన్ని కూడా మనం రాజకీయం చేయకూడదు. దీన్ని కూడా మనం రాజకీయం చేసేసి పెద్ద పోటుగాడు వచ్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి ఎలా చేశారు? మనుషులా పశువులా? వీళ్ళ సానుభూతి అంతా కూడా ఆ బాలిక పైన, వీళ్ళ ప్రేమ అంటే వీళ్ళకి ఏం ప్రేమ కాదు, ఆ బాలిక పైన వీళ్ళకి ప్రేమ కాదు, అలా జరగకూడదు అని చెప్పేసి వాళ్ళు కోరుకోరు. ఇంకా ఇలాంటి సంఘటనలు మరికొన్ని జరగాలని చెప్పేసి అని వైసీపీ నాయకులు కార్యకర్తలు కోరుకుంటారు. ఎందుకంటే రాజకీయం చేయాలి కదా, డైవర్ట్ చేయాలి కదా, ప్రభుత్వం పైన ఏదో రకంగా ప్రజలు వ్యతిరేకత తీసుకెళ్ళాలి, మనం రాజకీయంగా మాట్లాడడానికి ఉండాలి. సో ఇలాంటి వ్యక్తులందరికీ కూడా కఠినమైన శిక్షలు పడకూడదు. ఇప్పుడు అర్జెంటుగా ఇప్పుడు ఎవరైతే ఆ నిందితుడు ఉన్నాడో, చనిపోయిన వ్యక్తి ఉన్నాడో, చనిపోయాడని వీళ్ళ బాధ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు మాట్లాడడానికి లేదు. ఆల్రెడీ తప్పు చేసాడు, శిక్ష అనుభవించాడు, తనంతట తానుగా చేసుకున్నది అది. ఎన్కౌంటరో ఇంకొకటో ఇంకొకటో కాదు, తనంతట తానుగా బహిర్భూమికి వెళ్తానని చెప్పేసి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. తప్పు చేసాడు, శిక్ష అనుభవించాడు. ఇది వ్యవస్థల పైన ఉన్న భయం మాట. మనకి ఎలాగా తప్పదులే అని చెప్పేసి అనుకున్నాడు, ఇంకొకటో ఇంకొకటో తెలియదు, మొత్తానికి చేసుకున్నాడు. మనం ఏమనుకోవాలి, దరిద్రుడు పోయాడురా బాబు అనుకోవాలి, అంతే కదా, న్యాయం జరిగింది అనుకోవాలి. కానీ వీళ్ళ బాధ ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడడానికి లేదు కదా, అది బాధ. ఇప్పుడు అది డైవర్ట్ చేయడానికంట మిమ్మల్ని ఇందుకు కాదు చెప్పించి కొట్టాలనిపించేది. ఒక సంఘటన జరిగినప్పుడు వెళ్ళిపోయి మనం కులం ఆధారంగానో మతం ఆధారంగానో లేదంటే పార్టీలు అని చెప్పేసానో రాజకీయంగానో ఏదో రకంగా చేసి మనం లబ్ధి పొందాలి అని చెప్పి చూడకూడదు. నిన్నంతా అదే ప్రయత్నం చేశారు. రాత్రి సాక్షిలో ఒక డిబేట్ పెట్టారు. ఆ డిబేట్లో మాట్లాడుతూ రేపు పొద్దున్న చూడండి ఆ నారాయణ చేత మన ఒక వీడియో రిలీజ్ చేపిస్తారా, సెల్ఫీ వీడియో, ఇది వైసీపీ వాళ్ళు చేయించారని చెప్పేసి అని చెప్పేసి ఒక డిబేట్ పెట్టేశారు. ఈశ్వర్ గారు, ఆ కారుమూరి వెంకటరెడ్డి, ఇంకొంతమంది కలిపి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చారు. ఏమైంది? మీరు మాట్లాడినంత ఈజీగా ఉండదు. ఇది జగన్మోహన్ రెడ్డి హయాం కాదు ఇది. అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే కనుక శుభ్రంగా ysrcp పార్టీలో అధికార ప్రతినిధి ఇద్దరు హండ్రెడ్ పర్సెంట్ ఇది. మరి వాళ్ళు మాట్లాడుతున్నారు రాజకీయాలు అని చెప్పేసి నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి నన్ను అడగవచ్చు మీరు. వాళ్ళు ఆల్రెడీ గతంలో చేశారు. అనంతబాబుని సస్పెండ్ చేయాల, అంబటి రాంబాబుని మంత్రిని చేశారు. గోరంట్ల మాధవ్ ఏమైంది, టికెట్ అయితే ఇవ్వలేదు కానీ ఓడిపోయిన తర్వాత అధికార ప్రతినిధి చేయలేదా? మరి వీళ్ళంతా మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన వ్యక్తులే కదా. పైగా మీరు వచ్చి వాళ్ళు నీతులు చెప్తారు ఎందుకండి? ఎవరికైనా మీరు చెప్పేది ఉపన్యాసాలు. మీ హయాంలో మీ పార్టీ నాయకుల పైన ఎలాంటి చర్యలైనా తీసుకున్నారా? శిక్షించిన సంగతి పక్కన పెట్టండి, కేసుల సంగతి పక్కన పెట్టండి, కనీసం పార్టీ నుంచి మేము సస్పెండ్ చేస్తున్నాం అనేదైనా వచ్చిందా మీ పార్టీ నుండి కానీ మీ నోటంటే కానీ వచ్చిందా? వాళ్ళందరికీ కొమ్ము కాస్తున్నారుగా. ఇవాళకి అంబటి రాంబాబు మాట్లాడతాడుగా, ఆ గోరంట్ల మాధవ్ కావచ్చు, లేదంటే అనంతబాబు కావచ్చు, వాళ్ళ వీడియోలు మీ కళ్ళు కనబడలేదా? ఎందుకు చర్యలు తీసుకోలేదు వాళ్ళపైన? పైగా ఇక్కడికి వచ్చి మీరు శుద్ధపూసలా మాట్లాడతారేంటండి? మీ ప్రభుత్వంలో మహిళలకు ఎలాంటి న్యాయం చెయ్యలేదు, చెయ్యబోరు కూడా. మీరు ఏదో రాజకీయంగా వచ్చి లబ్ధి పొందాలని చెప్పేసి అని ఆ చిన్నపిల్లల ఇష్యూని తీసుకొచ్చి దానికి పార్టీలు ముడేసేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి మాట్లాడడానికి బాగుంటుందేమో కానీ వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎవడైనా తప్పు చేస్తే ఆడికి అదే చివరి రోజు. చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పిన మాట అది, ఇప్పుడు కాదుగా. చంద్రబాబు నాయుడు గారు ప్రతి సందర్భంలో కూడా మహిళల పట్ల ఎవడైనా ఇలాంటి సంఘటనలు కానీ ఇలాంటి దారుణాలకు కానీ ఎవడైనా పాల్పడితే వాడికి అదే చివరి రోజు అని చెప్పేసి అనేక సందర్భాల్లో ఆయన చెప్పుకుంటూ వస్తున్నాడు. మేము మొదటిసారి ఏం కాదు. పోనీ నిన్నంతా మీరే ట్రోల్ చేశారు కదా, నిన్న చాలామంది వైసీపీ కార్యకర్తలు ట్విట్టర్లో నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేస్తూ, మీరు గతంలో పదే పదే తప్పు చేసిన ఎవరికైనా సరే, మహిళల పట్ల ఇలాంటి దాడులు దాడులకు పాల్పడిన ఏ ఒక్కడికైనా సరే అదే చివరి రోజు అని చెప్పేసి అనేక సందర్భాల్లో మాట్లాడారు కదా, మరి ఇతను ఎన్కౌంటర్ చేస్తారా, ఇతనికి ఇదే చివరి రోజా అని చెప్పి రకరకాలుగా మాట్లాడారు. మళ్ళీ ఇవాళ మళ్ళీ రివర్స్ మాట, ఈరోజు సడన్గా మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్ ఇచ్చారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి భయపడిపోయి ఇట్లా చేసేసారా? మనుషులే పశువులు మీకు అసలు నాకు అర్థం కావట్లా. ఉండొచ్చు, రాజకీయాలు చేయొచ్చు, రాజకీయాలు సమస్యల పైన చేయండి, పోరాటాలు చేయండి, బలమైన చట్టాలు రావాలి, చట్టాలపైన అవగాహన కల్పించాలి. మెయిన్ కావాల్సింది ఏంటంటే చట్టాలపైన అవగాహన అండి. అది స్టార్టింగ్ నుంచి కూడా ఉండాలి. తప్పు చేస్తే మనం ఈ తప్పు చేస్తే మనకి ఈ శిక్ష పడుద్ది, ఈ తప్పు చేస్తే ఈ శిక్ష పడుద్ది, మనం ఏదైనా నేరం చేసామంటే మన బతుకు జైలు పాలు, అధోగతి పాలు అయిపోద్ది అని అవగాహన లేక అది కొంతమంది బ్యాచ్ గంజాయి బ్యాచ్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. మెయిన్ ఏంటంటే చదువు, అవగాహన, ఈ రెండు లేకండి. చదువుకున్నా సరే చట్టాలపైన అవగాహన ఎక్కడుంది? ఆ అవగాహన ప్రభుత్వాలే కల్పించాలి. ఎప్పటికైనా సరే ఎప్పటికైనా సరే ఖచ్చితంగా చట్టాలపైన అవగాహన మొదటి నుంచి కూడా నేర్పించాల్సిందే. అది ప్రభుత్వం బాధ్యత. అది ఏ ప్రభుత్వం అయినా ఉండనివ్వండి. ముందు తెలుసుకుంటే ముందు భయం పుడుతుంది, మనలో మనకు భయం వేస్తుంది, బాబు వద్దురా బాబు, ఇగో ఇలా మనం ఈ తప్పు చేసామంటే మన జీవితం ఇక్కడితో అయిపోయినట్టే అనే అవగాహన మనం కల్పించగలిగితే ప్రతి ఒక్కళ్ళలోనూ కూడా భయం ఏర్పడుతుంది. లేదు అంటే కనుక ఆడు ఏమనుకుంటాడంటే, ఆయన ఏముందలే మర్డర్ చేసిన వాళ్ళే మూడు నెలలకు బయటకు వచ్చి తిరుగుతుంటే మనం చేసేది ఏముందని చెప్పేసి అని అనుకుంటాడు వాడు. ఎంతమంది చేయట్లేదు, ఎంతమంది బయట తిరగట్లేదు అనుకుంటున్నారు. పైగా కొంతమంది తెలిసి తెలియని వయసులో ఉన్న వ్యక్తులైతే అదేదో ఒక గొప్ప ప్రౌడ్గా ఫీల్ అవుతుంది అనమాట. మనం జైలుకి వెళ్ళి వచ్చాం, మనం చూసి పది మంది భయపడిపోతున్నారు అనుకుని ఫీల్ అయిపోతున్నాడు ఆడు అంతటాడు. ఇన్స్టాగ్రామ్లో వెనకాల తోకలు తగిలిచ్చేసుకుంటున్నారు బాయ్ అని చెప్పేసి అని. ప్రతి ఒక్కడు బాయే, ప్రతి ఒక్కడు బాయే, ప్రతి ఒక్కడు బాయే. ఆడు ఎవడు మాట్లాడినా కానీ ఆడు ఒకడు ఒకడోడో ఉంటాడు, ఒకడు బుడ్డగోడు నిండా మోసం ఒక పదహారు పదిహేడు సంవత్సరాలు ఉంటాయేమో, ఉంటాయో ఉండవో కూడా తెలియదు. ఆడు మాట్లాడితే పేకొరకేస్తాను అంటాడు ఆడు. గుర్తుంచుకో పాత లెక్కలు అంటాడు, ఆడు మాట్లాడితే పేకొరకేస్తాను అంటాడు. ఇంకొకడు అంటాడు మనతో పెట్టుకున్న వాళ్ళందరూ చాలామంది కలిసిపోయారు అంటాడు. ఇంకొకడు అంటాడు నేను చాలామందిని వేసేసాను అంటాడు. ఎవరిని వేసేసారు, ఎవరిని కలిపేసారు, ఎవరిని కొరికేస్తారు, ఎవరిని చంపేస్తారు? ఈ మాటలన్నీ ఎందుకు వస్తున్నారంటే చట్టాలపైన అవగాహన లేక. మన సరైన అవగాహన ఉండుంటే చట్టాలపైన ముందు చదువుకొని సత్తే కదా మనకు అవగాహన ఉండేది. చదువు లేదు, అవగాహన లేదు. ఇవి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదేనండి. కనీసం చట్టాలపైన అవగాహన కల్పించండి. ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడు ఎలాగ బేకారుగా తిరిగే వాళ్ళు ఎవడో ఒకడు చదువుకోమంటే ఇప్పుడు ఎలాగ చదువుకోడు.
కనీసం వాళ్ళకి చట్టాలపైన అవగాహన నేర్పించాల్సిందే, చెప్పాల్సిందే. ఎవరు మాట్లాడినా సరే, ఈ రాజకీయ నాయకులు ఎప్పుడు మాట్లాడినా, ఏ సభల్లో మాట్లాడినా కనీసం మీకున్న అవగాహన మీరైనా సరే సామాన్య ప్రజలకు చెప్పే ప్రయత్నం చెయ్యండి. చట్టాలపైన అవగాహన కల్పిస్తేనే ఈ నేరాలకి అడ్డుకట్ట వేయగలుగుతారు తప్పితే, లేదంటే అడికి ఒక క్లారిటీ వచ్చేసింది, మనం ఏ తప్పు చేసినా సరే బెయిల్ మీద బయటికి రావచ్చులే, మన తరపున వాదించడానికి కొంతమంది లాయర్లు ఉంటారు, డబ్బు ఉంటే ఎవడైనా వాదింతాడు కదా. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. తప్పు చేసినోడికి అక్కడ అదే వెసులుబాటు, చేయనోడికి అదే వెసులుబాటు. ముందుగా ప్రభుత్వాలన్నీ కూడా చొరవ తీసుకొని చట్టాలపైన అవగాహన కల్పిస్తే బాగుంటుందని మా యొక్క చిన్న రిక్వెస్ట్. అంటే ఒక నేను మాట్లాడే తప్పు ఒప్పో తెలియదు కానీ నాకు వచ్చిన ఆలోచన విధానం అన్నమాట. నాకనే కదా చాలామంది మాట్లాడుతుంది, ఇదే నేనే నేను మాట్లాడదని చెప్పట్లా, చాలామంది మాట్లాడుతున్నారు. ముందు చట్టాలపైన అవగాహన కల్పించండి. చట్టాల మీద అవగాహన కల్పిస్తేనే ఇలాంటి దాడులు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉంటాయనేది వాళ్ళ అభిప్రాయం.